పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో మున్సిపల్ కార్యాలయాన్ని శుక్రవారం పురపాలక శాఖ ఆర్జేడీ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ మేరకు పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఆయన వివిధ శాఖలకు సంబంధించిన రికార్డులను పరిశీలించారు. ఆర్జేడీ పర్యటనను తెలుసుకున్న పార్వతీపురం మున్సిపల్ చైర్పర్సన్, వైసీపీ కౌన్సిలర్లు, సిపిఎం నాయకులు, మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు కమిషనర్ తీరుపై ఆర్జేడీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆర్జేడీ మాట్లాడుతూ ఫిర్యాదును పరిశీలించి కమిషనర్ నేతృత్వంలో చర్యలు చేపడతామని స్పష్టం చేశారు.
పురపాలక సంఘాలని, నగరపాలక సంస్థల్ని, మన విశాఖపట్నం రీజన్ పరిధిలో ఉన్నవన్నింటినీ కూడా సందర్శించడం జరుగుతుందండి. ప్రధానంగా పనితీరు, అధికారుల పనితీరు, ఇతర ఇతర విభాగాల పనితీరులన్నీ కూడా జాగ్రత్తగా రివ్యూ చేయడం, అలాంటి విషయాల మీద మనం మేము విజిట్ చేయడం జరుగుతుందండి ఆర్డీగా. సో ఈరోజు కూడా మన పార్వతీపురం పురపాలక సంఘంలో పనితీరు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఏదైనా ఈ వేసవికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా, అలాగే ఇతర అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతాయన్న జరుగుతున్నాయన్న విషయం మీద కొంచెం రివ్యూ చేద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత ఈ పురపాలక సంఘంలో ఉన్న రకరకాల సమస్యల మీద ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా కొంతమంది వార్డు సభ్యులు వివిధ సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. సో ప్రధానంగా ఒకటి కౌన్సిల్ మీటింగ్ గురించి కానీ, అదేవిధంగా ఈ తాగునీటి సమస్యలు, ఈ వేసవికి సంబంధించిన సమస్యలు, అదే శానిటేషన్ సంబంధించిన మరింత అభివృద్ధి అభివృద్ధి చేయాలని, మరి మరింత జాగ్రత్త వహించాలని చెప్పడం జరిగింది. ఈ విషయంలో పూర్తిగా ఈ ఫిర్యాదులన్నీ పరిశీలించిన మీదట దీనికి సంబంధించిన జాగ్రత్తగా చర్యలు తీసుకోమని కమిషనర్ గారిని ఆదేశించడం జరిగిందండి.